ఎట్లా చేయాలత్త రేగి తొక్కు?
దంచాలి బాగా కడిగి.
ఏమేమి వేస్తావు?
ఉప్పు, బెల్లం, అంతే, పచ్చిమిరపకాయ.
అంతే. జీలకర్ర వద్దా?
జీలకర్ర.
అక్క వాళ్ళు జీలకర్ర వేసుకుంటారు.
అది వేసుకుంటే వేసుకోవచ్చు.
సరే.
ఉప్పు, బెల్లం, ఉప్పు వేసి బెల్లం బాగా దండిగా వేయాల, తీయగా ఉంటుంది.
ఎక్కువ శాతం సంక్రాంతికి ముందర ఇలాగ రేగి పండ్లు బాగా కండగలిగినవి వస్తూ ఉంటాయి. చాలా మంది వీటితో రేగి తొక్కు ఎత్తి పెట్టుకోవటము, రేగి వడలు చేసుకోవటము, రేగి పండ్లల్లో ఉప్పు కారం చల్లుకొని తినటము, ఇలాగా చాలా మంది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. మీరు ఎలా చేస్తూ ఉన్నారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నేనైతే మాత్రము రేగి పండ్లు పులుపును పట్టించి ఉప్పు, కారం, బెల్లము, ఇలాగ జీలకర్ర వేసేసి దంచుకొని ఈ రేగు తొక్కును ఒక బాక్స్లో వేసేసుకొని మామూలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటూ ఉంటాము. ఇలాగా ఎంతమంది చేస్తారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఫాలో అవ్వండి. Thank you.